జేడీకేడీ ఆఫీస్కి రావటంతో అక్కడ ఉన్న స్టాఫ్ అందరూ కూడా నిలబడి ఉంటారు. ఇప్పుడు మేనేజర్ని ఎవరు చంపారో ఇంత త్వరగా తెలిసిపోతుందని నేను అస్సలు అనుకోలేదు అని జేడీ చెప్తుంటే అక్కడ ఒక నలుగురు ఐదుగురు అమ్మాయిలు చాలా చాలా కంగారు పడుతూ ఉంటారు. అందులో బుర్కా వేసుకున్న అమ్మాయి కూడా ఉంటుంది. అప్పుడే ఒకతను అక్కడికి వచ్చి, మేడం మీరు బ్లడ్ శాంపిల్స్, హెయిర్ శాంపిల్స్ టెస్ట్కి పంపించారు కదా, వాటికి సంబంధించిన రిపోర్ట్స్ మేడం అని జేడీకేడీకి ఇవ్వటంతో ఆ రెండింటినీ కూడా జేడీకేడీ మొత్తం పరీక్షిస్తారు. వెంటనే జేడీకి అక్కడున్న ఒక వైట్ చుడీదార్ వేసుకున్న అమ్మాయే మేనేజర్ని హత్య చేసిందని వాటి ఆధారాల ఫలితంగా అర్థమైపోతుంది. ఏంటి మేనేజర్ని చంపింది నువ్వా? ఎంత ధైర్యం ఉంటే ఒక మనిషి ప్రాణాలు తీస్తావు, నిన్ను నిజం ఒప్పుకుంటావా లేదా అంటూ జేడీ ఆ అమ్మాయి చెంప పగలగొట్టబోతూ ఉంటే అప్పుడే ఇంకొక అతను అక్కడికి వచ్చి మేడం పోస్ట్ మార్టం రిపోర్ట్స్ అంటూ కేదార్ చేతిలో పెట్టి వెళ్ళి ఉంటాడు. కేదార్ వాటిని చెక్ చేస్తూ ఉంటాడు. జేడీ కొట్టబోతూ ఉంటే ఆగు జేడీ అంటూ జేడీ చేతిని అడ్డు పట్టుకొని ఒక్కసారి ఈ పోస్ట్ మార్టం రిపోర్ట్స్ చూడు అని చూపిస్తూ ఉంటారు. మేనేజర్ని చంపింది ఒక్కరు కాదు జేడీ, ఈ పోస్ట్ మార్టం రిపోర్ట్స్ ప్రకారం ఒక్కరు కానే కాదు అని కేదార్ చూపిస్తూ ఉంటే ఏంటి మేనేజర్ని చంపింది ఒక్కరు కాదు ముగ్గురా అని జేడీ చాలా షాకింగ్గా ఆ రిపోర్ట్స్ని పరిశీలిస్తూ ఉంటుంది. మనకేమో ఐదు మంది కలిసి మేనేజర్ని చంపినట్లుగా ఫోటోలని చూపిస్తూ ఉంటారు. మరి ఒకరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, ఐదు మంది కలిపి మేనేజర్ని ఎందుకు చంపారు? ఇప్పుడు దాత్రి కేదార్ ఆ ఐదు మంది చేత ఎలా నిజాలను కక్కించనున్నారు అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.